పొద్దున 7 గంటలకు రావాల్సిన ప్రదేశం. ఇగో ఈ బిడ్డ పుట్టినరోజు ఇవాళ. బిడ్డ కోసమే.
హ్యాపీ బర్త్డే అమ్మా.
మరి గిల్ల ఒక షో ఉందంట, చూద్దాం.
చూద్దాం.
లేకపోతే పార్క్ పోదాం.
చూద్దాం.
ఎవరో ఎడుతురు కదా లోపల.
ఏమైనా ఫ్రూట్ కట్ చేద్దాం. ఒకటే అధిక.
ఇప్పుడు షో ఎవరు కంటిన్యూ
కంటిన్యూ అవుతుంది.
అసలు మనిషి 32, 32.
ఏముండదు సార్ వాటి.
Happy birthday.
ఇప్పుడు ఎక్కడ గుట్ట గుట్ట ఎక్కా అంటే వెళ్ళచ్చు.
ఏంటిది? పార్కు చూపించిన అయిపోయింది. అదే ఖిలా వరంగల్ కోట. అదేంటిది? స్తంభం శిల్పం కనిపించిందా? అది కాకతీయ తోరణం. రెండు చూపించిన. ఆ? అయితే నువ్వు ఏకశిల దాకా చదువుకోవాలి. నీకు అవసరం లేదు, చదవద్దు. వాళ్ళు మనలు లోనావాల కండలు దిగిన ఈ పాయింట్, ఆ పాయింట్, ఇది అది ఇది అది అని చెప్పగానే అందరూ అవునా, ఇన్ని 7 పాయింట్లు ఉన్నాయి అన్నాక సూర్యమోహన్ చెప్తాడు, అన్నవాడు 7 పాయింట్లు అని ఒక కాడ దించిండు అన్న ఈత తిరిగి.
అంబేద్కర్ స్టాచ్యూ, బిర్లా మందిర్.
నాకు ఈరోజు హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళందరికీ thank you.
Happy birthday, happy birthday Srivalli అక్క. Happy birthday Srivalli. Happy birthday. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday బిడ్డ.
అది వీడియోకి.
బాబు.
To you. Happy birthday, happy birthday. పెద్దనాన్న.
Once again thank you. Once again thank you బాబాయ్. Thank you బాబాయ్. చెప్పారు కూడా.
మన కర్మ మనకేముంది రా, చెప్తే చెప్పకపోని.
నా బర్త్డేకి మాత్రం నేను పొద్దున 12ంటికి లేపి అడుక్కున్నాను.
అవు, వాడు పాపం అడుక్కొని నాతోటి చెప్పించుకున్నాడు.
ఫస్ట్ నేను పెడతా ఇంగర బిడ్డ, ఇదే హ్యాపీ బర్త్డే కేకు. దయ్యానికి పెట్టినటువంటి కొబ్బరికాయ.
చౌరస్తాలో దిగదూడ్చిన టెంకాయనే కేకు.
అంతే.
Birthday cake.
Imran ఉన్నాడు.
అన్న ఇమ్రాన్ అన్న ఎప్పుడు వచ్చింది?
ఇంకా
మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున ఈరోజు మన ఖిలా వరంగల్ సందర్శనకు వచ్చిన ప్రతి ఒక్క ఎంఎన్ఎస్ నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు మనం ఒక చిన్న బర్త్డే కార్యక్రమాన్ని కూడా ఒక మంచి దయ్యానికి పెట్టిన కొబ్బరికాయతో చేసుకున్నాం. ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చిన, అంటే ఈరోజు మీరు ఒక యాది సభను అటెండ్ అయిన తర్వాత దయ్యాలు లేవనే చేసే ఉద్యమమే మన ఎంఎన్ఎస్ ఉద్యమం. దాంట్లో ఈరోజు మనకు అనుకోకుండా అయినా ఒక మంచి సందర్భం దొరికింది. అవగాహన కల్పించే క్రమంలో భాగంగా మనకు ఎదురైన ఒక చిన్న సంఘటనను మనం అవగాహన కల్పించడానికి వాడుకున్నాం. అన్న, ఇప్పుడు మన ఇమ్రాన్ వరంగల్ యూత్ అధ్యక్షుడు మాట్లాడతారు.
అందరికీ జై భీమ్, జై హింద్ సార్. నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్. వివిధ జిల్లాల నుండి ఎంఎన్ఎస్ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు దాదాపు 20-25 మంది మా వరంగల్ని సందర్శించడానికి ఇక్కడ రావడం జరిగింది. అదే క్రమంలో ఇక్కడ ఖిలా వరంగల్ మూడు కూడళ్ళ వద్ద టెంకాయ మరియు తిప్పేసి ఏదో కార్యక్రమం వాళ్ళు చేసిపోయి ఉంటారు. దాన్నే ఒక బర్త్డేగా మలుచుకునే ఒక ఆలోచన చేసి ఇక్కడ అందరూ కార్యక్రమంలో పాల్గొని ఆ టెంకాయనే కొట్టి అందులో వాటర్ తాగి ఆ కొబ్బరిని కూడా తినడం జరిగింది. చాలా పౌష్టిక ఆహారం లభించింది. నేను ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమనగా, దయచేసి ఈ కూడళ్ళని ఈ విధంగా కొబ్బరికాయలని వివిధ కార్యక్రమాలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేయాలని ఒక ఆలోచనతో దాన్ని చూసి వేరే వాళ్ళు భయపడుతూ వాహనదారులకి అటు నుండి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా అది ఆటంకాన్ని సృష్టిస్తుంది. కాబట్టి దయచేసి అలాంటి కార్యక్రమాలు చేయకుండా కొంచెం శాస్త్రీయంగా ఆలోచించి అలాంటి వాటిని దూరంగా పెట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి ఈ సందర్భాన్ని, ఈ సమయాన్ని దాన్ని అవేర్నెస్ చేయడానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం తెలుపుతూ ఇంతటితో కృతజ్ఞతలు.
Thank you. Happy birthday Sirivalli.
Happy birthday.
ఈరోజు కేక్ కట్ చేయకుండా దయ్యానికి పెట్టిన కొబ్బరికాయ వాళ్ళకి పెట్టినావు, thank you. అరే 2-3 ఇయర్స్ బ్యాక్ అక్కడ కోట దగ్గర ఆ తోరణం దగ్గర అమ్మ కొబ్బరికాయ వాళ్ళ కొట్టింది. ఆ రోజు యాపిల్ ఫోన్ గిఫ్ట్ ఇచ్చినాం,
కొబ్బరికాయ కాదు,
కొబ్బరి బోండం. ఇవాళ నీకు కొబ్బరికాయ దొరికింది, కంగ్రాచులేషన్స్. మేము
అది కూడా ఖర్చు లేకుండా.
Free of cost. కాకపోతే ఈ గుడ్డుని సురేష్ అన్న తీసుకుపోతారా, ఇబ్రహీం అన్న తీసుకుపోతారా?
వేలంపాటి
ఆ దయ్యానికి పెట్టిన ఈ గుడ్డు ఖరీదు సర్కారు వారి పాట 6 రూపాయలు. 6 రూపాయలు ఒకటోసారి.
బైరి ప్రశ్న 10 రూపాయలు.
ఆ ప్రశ్న 7 రూపాయలు. ఇమ్రాన్ 10 రూపాయలు. 10 ప్రశ్నోదయ్ 10 10 10.
దాని ప్రత్యేకత చెప్తే
దయ్యం కోసం ఇవాళ ఆదివారం రోజు ఇక్కడ పెట్టినటువంటి గుడ్డు ఇది.
దయ్యము అంత తెల్లగా ఎందుకుంటది తెలుసా?
సుష్మా సుష్మా మంచిర్యాల సుష్మా 20,
దాని ప్రత్యేకతలు. దయ్యం చాలా తెల్లగా ఉంటది కదా.
ప్రశ్నోదయ్ 21.
ఆగుర్రి, దాని ప్రత్యేకతలు చెప్తా. దయ్యం చాలా తెల్లగా ఉండడానికి కారణం ఈ కొబ్బరికాయ, నిమ్మకాయ, గుడ్డు తినడం వల్లనే. ఆ గుడ్డు మీరు తినారనుకో మీరు కూడా తెల్లగా అవుతారు.
అయిపోతారు మీరు, దయ్యం లెక్క అయిపోతారు.
మరి నిమ్మకాయ తింటే ఏమవుతారు?
జుట్టు బాగా పెరుగుతుంది. దయ్యంలాగా అన్ని పవర్స్ వస్తాయి.
ప్రశ్నోదయ 21 రూపాయి, సుష్మా 20 రూపాయలు.
25.
ఇక ఇమ్రాన్ 25 రూపాయలు, వరంగల్ యూత్ ప్రెసిడెంట్ 25 రూపాయలు. 30 రూపాయలు వరంగల్ సహాయ కార్యదర్శి మేకల సురేష్ అన్న 30 రూపాయలు.
బైరి ప్రశ్న 31 రూపాయలు.
31 రూపాయి. 31 రూపాయి.
హన్మకొండ జిల్లా అధ్యక్షుడు 31 రూపాయి. దయ్యానికి పెట్టిన గుడ్డు 31 రూపాయి.
అంతకంటే ఎక్కువ పెట్టలేమన్నా
35 అన్నాడు ఈడ.
ఇబ్రాహిం అన్న 35 రూపాయలు. అమ్మో ఈ బ్రదర్ ఎవరు? ఓకే, గంధం సాగరు దయ్యానికి పెట్టిన గుడ్డుకు 40 రూపాయలు చెప్పాడు.
40 రూపాయలు.
అవును, కోడిగుడ్డే కోడిగుడ్డే.
కోడిగుడ్డు. కాకపోతే ఇక్కడ పెట్టిన గుడ్డు ధైర్యం ఉంటే పాడండి, లేకుంటే లేదు.
3 రోజులుగా కొన్నారు ఆల్రెడీ.
అయిపోయింది.
40 రూపాయలు, 40 రూపాయలు,
ఒకటోసారి
40 40 సుజ్జి 40 రూపాయలు. ఎవరి దగ్గర కారు? ఎవరి దగ్గర కారు కీస్ ఎవరి దగ్గర ఉంది?
ఎవరి దగ్గర ఇంకో 40 రూపాయలు లాస్ట్ ఫైనల్ ఎవరు?
ఒకసారి బ్యాగ్.
ಇಲ್ಲ, లేదు. ఎవరిది?
నేనైతే నిమ్మకాయ తిన్నా.
ఇది ఘోరం, ఏం చెప్పకుండా నిమ్మకాయ దొబ్బేసిండు.
అమ్మ, అది వేలం పాటల 1000 రూపాయలు అయ్యా నిమ్మకాయ. ఇంకెవరున్నారు? ఎవరైనా ఉన్నారా? ఇది 35, 40, 40 ఫైనలా?
ఒకటి, రెండు, మూడు ఫైనల్.
హాయ్ బ్రదర్, నమస్తే, జై భీమ్. ఇంకా ఇది 40 రూపాయలు భువనగిరి వాళ్ళ పాట.
41 రూపాయలు.
ఫస్ట్ అయితే వాడు.
45 రూపాయలు భువనగిరి.
ఆ భువనగిరి వారి పాట 45 రూపాయలు. సంగారెడ్డి వాళ్ళు ఏమైనా వాడతారా?
బయట కొంటే 7 రూపాయలు కదా.
7 రూపాయలు. కానీ ఆదివారం రోజు కాకతీయ సామ్రాజ్యం ముందు
ఆమ్లెట్ వేసిస్తే మళ్ళీ పాడతాం.
దీన్ని ఆమ్లెట్ కూడా వేసిస్తాం.
అయితే పాడతాం.
ఆమ్లెట్ ఉల్లిపాయలు కలిపి ఆమ్లెట్.
Okay okay.
45 రూపాయలు.
ఆమ్లెట్ నిజంగానే బయట 40 రూపాయలు, అది 50 రూపాయలు ఉంది.
అదే తర్వాత రానే రాదు.
కానీ వేరే పాటలు మనమే దక్కించుకున్నాం కదా, వీడియో ఉంటది.
45 రూపాయలు ఒకటోసారి.
కారు తిప్పుతా కదా, నువ్వు కూడా.
చలో ఫైనల్ 45 రూపాయలు ఒకటోసారి, రెండోసారి,
చూస్తారా కుషిమహల్? కుషిమహల్ ఇక్కడ దగ్గర ఉంది.
మూడోసారి.
ఇచ్చేసాయి కారు.
ఇగో 100 రూపాయలు వనపర్తి జిల్లా. ఒకటోసారి,
116 రూపాయలు.
116 రూపాయలు.
రెండోసారి.
ఫైనల్ 100 వాడినా కదా అది నాకు.
100 రూపాయలకి మూడోసారి గట్టిగా చప్పట్లు.
వరంగల్ జిల్లా కమిటీకి ఇవ్వాలి అది, వరంగల్ జిల్లా.
ఏమైతుంది? నేను ఆల్రెడీ నీకు గూగుల్ పే వేసే తీసుకున్నా ఇక్కడ.
ఓకే ఓకే, అయితే క్లియర్.
ఓకే, జై భీమ్, జై ఇన్సాన్. యాక్చువల్లీ ఈరోజు వరల్డ్ హెరిటేజ్ ఎన్జిఓ వాళ్ళ వల్ల మనం ఇది చూడడం మిస్ అయిపోయాం మిత్రులారా. లేదంటే మనం ఈ హిస్టారికల్ ప్లేస్ని హ్యాపీగా చూసేవాళ్ళం, మిస్ అయిపోయాం.
కట్ చేయి.
ఓకేనా?
కట్ చేయి.
అందరికి జై భీమ్.
పర్లేదు చాలు.
చలో పద.
జ్యోతిరావు పూలే దంపతులు కావచ్చు, అంబేద్కర్ దంపతులు.
బాబాసాహెబ్ దంపతులు రాలే, మీకు రాలే, మీకు ఈ రెండు ఏమి రాలే, రెండు రాలే.
మీరు పూలవాడి పోతే వస్తుంది, పోయిరా అన్న, పోలే కదా పూలవాడి పోయినా.
హరి బరిలో ఉన్నారు.
చలో ఈ వారు పట్టుకొని ఫోటో దిగుదాం. రండి. పట్టుకోండి.
జిందాబాద్, జిందాబాద్. మిత్రులారా, ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా మరి హన్మకొండ జిల్లాలో పరకాలలో కామారెడ్డిపల్లిలో చుంచు కమలాకరు సంధ్య వాళ్ళ కుటుంబాన్ని సందర్శించాము. అలాగే భూపాలపల్లి జిల్లాలో జ్ఞానగృహ సందర్శనలో భాగంగా దేవునూరు చంద్రమౌళి అన్న కుటుంబాన్ని సందర్శించాము. అలాగే మన ఉద్యమ నాయకుడు చంద్రమౌళి అన్న వాళ్ళ తల్లి చనిపోయిన సందర్భంగా ఆమె బాడీ డొనేషన్ చేసిన సందర్భంగా ఎల్లమ్మ సంస్మరణ సభని కూడా నిర్వహించి శరీర అవయవదానం పైన అవగాహన కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాము. ఆ పక్కనే ఉన్నటువంటి రేణుక అనే చెల్లెలు ఇంటిని కూడా సందర్శించడం జరిగింది. ములుగు జిల్లాకు వెళ్ళి అక్కడ మన నాయకుడ ఇంటిని ఒకరిని సందర్శించడం జరిగింది. అంతేకాకుండా వరల్డ్ హెరిటేజ్ సైట్గా ఉన్నటువంటి ఆ రామప్ప చెరువుని, ఆ ప్రకృతి అందాలని ఆస్వాదించి ప్రకృతి దర్శనం జరిగింది. ఇదే కోటలో ఉంటున్నటువంటి మేకల సురేష్ అన్న, అలాగే హన్మకొండ జిల్లా అధ్యక్షుడు కందికొండ మోహన్ అన్న, వరంగల్ జిల్లా యూత్ ప్రెసిడెంట్ ఇమ్రాను, అలాగే మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇబ్రహీం అన్న, మరి వీళ్ళు మనల్ని సాదరంగా మన బృందానికి స్వాగతం పలికారు. ఎంఎన్ఎస్ యూత్ అధ్యక్ష కార్యదర్శులు, అలాగే వివిధ జిల్లాల్లో నుంచి ముఖ్య నాయకులు ఈరోజు ఈ ప్రకృతి సందర్శన, అలాగే గృహ సందర్శన, అలాగే సంస్మరణ సభ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పూలే దంపతులు మరియు బాబాసాహెబ్ దంపతుల చిత్రపటాలని వీరి చేతుల మీదుగా ఆవిష్కరిస్తున్నాం. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి మిగతా వాళ్ళందరూ. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై ఇన్సాన్. ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇబ్రాహీం అన్నని కోరుతా ఉన్నాను.
కొంచెం ముందుకు జరగండి.
ఈరోజు మూఢనమ్మకాలు అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఇంకా పాతది కాకుండా ఇంకా కొత్త కొత్తది వస్తూ ఉంది. దీని మీద ప్రజలు అందరూ దృష్టి పెట్టాలి. అలాగే ప్రభుత్వం కూడా దీని మీద ఒక సమగ్రమైన చట్టాన్ని రూపొందించి ఈ మూఢనమ్మకాలని నిర్మూలించేందుకు కృషి చేయాలని చెప్పి, అందులో భాగంగా మా వంతు ఎంఎన్ఎస్ కార్యకర్తలుగా అందరూ కూడా ఈ మూఢనమ్మకాల వ్యతిరేక నిర్మూలన కోసం అందరూ కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. అలాగే స్థానికులు ఖిలా వరంగల్ కోట వాస్తవ్యులు మేకల సురేష్ అన్న కూడా తన అభిప్రాయాన్ని చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
ముఖ్యంగా మన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, ఎంఎన్ఎస్ కార్యవర్గ సభ్యులందరికీ ఖిలా వరంగల్ సందర్శించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ముఖ్యంగా ఖిలా వరంగల్లో మూఢనమ్మకాలు అనేటివి చాలా ఉన్నాయి. ఇంతకు ముందుకే పాప బర్త్డే కూడా మనం ఘనంగా జరుపుకున్నాము. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కొబ్బరికాయ, నిమ్మకాయ, కోడిగుడ్డును మనం ప్రజలకు అవగాహన, దీనివల్ల ఏమీ కాదు, దయ్యం లేదు, దేవుడు లేడు అనే మూఢనమ్మకాలు ఎవరు పట్టించుకోవద్దు అని చెప్పేసి ఆ కొబ్బరికాయను మనం అక్కడ పగలగొట్టుకొని తినడం జరిగింది. అటువంటి కోడిగుడ్డును కూడా మనం వేలం వేసుకొని మనోళ్ళే ఒకరు దాన్ని కొనడం జరిగింది. అంటే ఇదంతా చేసింది ఎందుకంటే మూఢనమ్మకాలు లేవు. ఈ కోడిగుడ్డు తినడం వల్ల కానీ, ఈ కొబ్బరికాయ తినడం వల్ల కానీ ఏమీ కాదు అని మనం ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వడం కోసమే అది చేసినాం. కానీ ఎటువంటి వేరే ఉద్దేశం ఏమీ కాదు. ఆ కొబ్బరికాయ మనం తింటే చాలా ఆరోగ్యకరంగా ఉంటాం. దాంట్లో ఒక ప్రోటీన్ ఉంటుంది, దాంట్లో ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి విటమిన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది. అటువంటిది వ్యర్థం చేసి నేలపాలు చేసి మనం అటువంటి వృధా చేయకూడదు అన్నటువంటి ఒక నినాదంతో ఈరోజు Bairi Naresh అన్నగారు ఖిలా వరంగల్ రావడం అనేది చాలా మేము అనుకోలే. అసలు సడన్గా ఫోన్ చేసేసరికి అన్న ఇట్లా మీకు ప్రకృతి దర్శనం ఉన్నది ఖిలా వరంగల్లో అనేది చెప్పేసరికి నేను సడన్గా ప్రోగ్రామ్ని ఎట్లయినా విజయవంతం చేయాలనే పట్టుదలతోటి మీ అందరం అక్కడికి రావడం జరిగింది. ఖిలా వరంగల్ సందర్శించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ముఖ్యంగా Bairi Naresh అన్న గారికి కూడా ప్రేమపూర్వక స్వాగతం. మరి ఎప్పుడైనా కూడా ఖిలా వరంగల్ కానీ ఖిలా వరంగల్ ప్రాంతానికి వచ్చిందంటే కంపల్సరీ మీకంటూ ఒక సురేష్ ఉన్నాడని మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి టైంలో కూడా మీరు కాల్ చేయొచ్చు. 24 అవర్స్ ఖిలా వరంగల్కు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నా సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తానని మనస్ఫూర్తిగా చెప్తుండు. జై ఇన్సాన్, జై భీమ్,
జై భీమ్, జై ఇన్సాన్.
Thank you so much అందరికీ.
ఇప్పుడు చెల్లెలు సుష్మా ఓట్ ఆఫ్ thanks చెప్పి ముగించాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఎలా గడిచింది, ఎలా అనిపించింది, ముగించు.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సుష్మా, మాది మంచిర్యాల జిల్లా. ఈరోజు మార్నింగ్ మేము మా ప్రయాణాన్ని 6 గంటలకు స్టార్ట్ చేసుకొని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాము. ఈ ప్రయాణంలో ఎన్నో టూరిస్ట్ ప్లేసెస్ని, జనాలతో మాట్లాడడం, ఎవరికైనా ఏమైనా బాధలున్నా లేకపోతే ఏమున్నా ప్రతిదీ షేర్ చేసుకుంటూ ఒకరినొకరం అర్థం చేసుకొని కలిసి భోజనాలు చేయడం చాలా మంచిగా ఈ డే అంతా గడిచింది. సో ఈ కార్యక్రమానికి సహకరించి టైం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా అయిందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఖిలా వరంగల్ అన్నలు మేము వస్తున్నామని చెప్పగానే వెంటనే మాకంటే ముందు ఇక్కడ వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఇప్పటికీ మాతోనే ఉన్నారు. వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ thank you.
జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
నిర్మూలిద్దాం మూఢ నమ్మకాలని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
సుష్మా, మా బిడ్డ పేరు కూడా సుష్మనే. ఇక్కడ నుంచి బాంబేలో చూసినప్పుడు.
జై భీమ్, జై ఇన్సాన్. దేవుడు దయ్యము, స్వర్గాలు నరకాలు, ఆత్మలు పునర్జన్మలు, నమ్మద్దు మూఢనమ్మకాలని. జై భీమ్, జై ఇన్సాన్. Happy birthday Sirivalli.
Thank you.